హాయ్, హలో, నమస్తే, welcome back to my channel thiripalu chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నది మా అమ్మ అండి. మా అమ్మ మల్టీగ్రెయిన్ మురుకులు అయితే చేస్తుంది వెన్నతో. ఇవి ఎలా ప్రిపేర్ చేస్తున్నావమ్మా అని అడిగితే తనైతే చెప్తుంది. ఈ పిండి మొత్తం ఈ పిండిలో ఏమేమి వేసి మిషన్కి పట్టించిందో మా అమ్మ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పిండి అయితే బియ్యం, అలాగే పెసలు, అలాగే మినుములు, అలాగే పచ్చెనగపప్పు, అలాగే సగ్గు బియ్యం, వీటితో అయితే ఈ పిండి అయితే మరకి ఆడించుకొని అయితే మా అమ్మ ఊరి నుంచి వచ్చింది. ఈ పిండి కలిపే విధానం కూడా మా అమ్మ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే వాము బాగా ఎక్కువ వేసుకుంది. ఎందుకు మా ఎక్కువ వేసుకుంటున్నావు అని అడిగితే, ఇది జీర్ణశక్తి పెంచుతుంది, పిల్లల్లో మామూలుగా గ్యాస్ట్రిక్ అలా ఉంటే కూడా తగ్గిస్తుంది, కడుపు నొప్పి కూడా తగ్గిస్తుంది అని చెప్తుంది మా అమ్మ. అలాగే కారం తగినంత, వెన్న కూడా వేసుకుందండి. వెన్న వల్ల మురుకులు చాలా టేస్టీగా వస్తాయి అని చెప్పింది. మెత్తగా కాకుండా చాలా క్రిస్పీగా అయితే ఈ వెన్నతో మురుకులు వస్తాయి అని చెప్పింది. చూడండి, ఇది ఉప్పు వాటర్లో అయితే ఉప్పు వేసుకుని ఆ నీళ్ళతో అయితే ఈ పిండి కలుపుకుంది. సపరేట్గా ఉప్పు అయితే యాడ్ చేయలేదు. బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకుంది. పొయ్యి మీద బాండీలు పెట్టుకుని బాగా నూనె వేడయ్యాక ఈ విధంగా మురుకులు వేసుకునే మిషన్ ఉంటుంది కదా, దాంట్లో అయితే పిండినంతా వేసి ఇలా అయితే నొక్కుతుంది. ఇవైతే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి మనం స్నాక్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఒక నెల పాటు ఇవి నిల్వ ఉంటాయి. మనం బయట కొనే వాటికన్నా ఇవి చాలా హెల్దీ కదా పిల్లలకి. మధ్యాహ్నం స్నాక్స్ రూపంలో అయినా లేకపోతే సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు స్నాక్స్గా అయినా ఇవ్వచ్చు కదా. అందుకని నేనైతే ఇలా ప్రిపేర్ చేయమమ్మా అని అడిగితే మా పిల్లల కోసం అయితే ఇలా ప్రిపేర్ చేస్తుంది. ఎలాగైనా పెద్దవాళ్ళకు చాలా ఓపిక కదా, మనకెక్కడుంటుంది ఇంత ఓపిక. అందుకనే చూడండి చాలా ఓపికగా కూర్చొని ఊరి దగ్గర నుంచి నేను అడిగానని మరీ పిండి పట్టించుకొని వచ్చి మరీ ఇలా అయితే చేసిస్తుంది. ఇవి 2 కిలోల వరకు మా అమ్మ అయితే పిండిని తీసుకొచ్చి ఇలా చేస్తుందండి. మీతో కూడా షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో అయితే చేశాను. అలాగే వెన్న వల్ల కూడా మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి కదా. మీరు ఎప్పుడైనా ఈ మల్టీగ్రెయిన్ మురుకులు ప్రిపేర్ చేశారా? ప్రిపేర్ చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే చూడండి, మేమైతే ఒక నెల పాటు నిల్వ ఉంచుకోవడానికి అయితే ఇన్ని మురుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మీ అమ్మ వాళ్ళు కూడా ఇంతేనా? అయి ఉంటే కామెంట్ చేయండి. ఇంత ఓపికగా ఉంటారా? చూడండి ఎన్ని మురుకులు అయితే మేము ప్రిపేర్ చేసుకున్నామో. ఓ 2 డబ్బాల మురుకులు అయితే ప్రిపేర్ చేసుకున్నాం ఈ విధంగా. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఈ వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.